గణతంత్ర దినోత్సవం పురస్కరించుకొని మంచిర్యాల జిల్లా హాజీపూర్ మండలంలోని వేంపల్లి గ్రామంలో ఎంపీటీసీ డేగ బాపు ఆధ్వర్యంలో క్రికెట్ టోర్నమెంట్ నిర్వహించారు.
గురువారం వేంపల్లి గ్రామంలో ఎంపీటీసీ డేగ బాపు ఆధ్వర్యంలో సామూహిక క్రికెట్ టోర్నమెంటు నిర్వహించారు. ఈ టోర్నమెంట్లో 15 సంవత్సరాలు నిండిన యువత నుండి 60 ఏళ్ల పెద్దల వరకు ఉత్సాహంగా పాల్గొన్నారు. గ్రామానికి చెందిన యువకులు 7 టీములు ఉత్సాహంగా పాల్గొనగా Indrasekhar team versus Appani Sekhar team ఆడగా ఇంద్రశేఖర్ టీం గెలిచింది. Narla Prakash team versus Dega Sai Krishna team ఆడగా నార్ల ప్రకాష్ టీం గెలిచింది. దెబ్బటి దిలీప్ టీం వర్సెస్ ఆవుల వెంకటేష్ టీం ఆడగా దెబ్బటి దిలీప్ టీం గెలిచింది. శుక్రవారం రోజు సెమీఫైనల్ నిర్వహించిన తర్వాత ఫైనల్ మ్యాచ్ నిర్వహిస్తారు. ఈ సందర్భంగా ఎంపీటీసీ డేగబాపు మాట్లాడుతూ నాడు చేరగోల అనే ఆటతో మొదలై నేటి వరకు ప్రతి ఏడాది క్రీడలు నిర్వహిస్తున్నామన్నారు. 15 సంవత్సరాలుగా క్రీడలు నిర్వహిస్తున్నట్లు తెలిపారు. చిన్న పెద్ద అనే తారతమ్యం లేకుండా కులమతాలకి అతీతంగా క్రీడలు నిర్వహించడం ప్రధాన ఉద్దేశమని అన్నారు. ఈ టోర్నమెంట్లో తన కొడుకుతో తాను క్రికెట్ ఆడడం ఆనందంగా ఉందని సంతోషం వ్యక్తం చేశారు. క్రీడలతో మంచి స్నేహ సంబంధాలు ఏర్పడడంతో పాటు మానసిక ఉల్లాసం, శారీరక దారుఢ్యం పెంపొందుతాయని తెలిపారు. ఆటల్లో గెలుపోటముల్ని సమానంగా తీసుకోవాలని సూచించారు. ఈ టోర్నమెంట్లో గెలిచిన జట్లకి ఈ నెల 20 అన్న గణతంత్ర దినోత్సవం రోజున నగదు బహుమతులతో పాటు షీల్డ్ని ప్రదానం చేయనున్నట్లు తెలిపారు.
ఓకే. ఎంత టైం పడుతుంది?
ఒక అడుగు వెనకే ఆడు. ఎందుకు ముంగటికి ఆడే ఫ్రంట్ కత్తా.
బరోబరే వస్తుంది. అది లేచింది, బాల్ లేచింది, అది చెయ్యి అందలే. బాగా క్లోజ్ ఆడతలే.
అరే ball Kiran, back up back up back up back up.
Umpire keeper back.
Ball ball Sagar ball throw.
Mendis కనబడట్లేదు.
26 జనవరిని పురస్కరించుకొని వేంపల్లి గ్రామంలో 15 సంవత్సరాల నుంచి 60 సంవత్సరాల వరకు అందరూ కలిసి సామూహికంగా ఈ క్రికెట్ మ్యాచ్లు ప్రారంభించడం జరిగింది. ఈ మ్యాచ్లు గత 15 సంవత్సరాల నుంచి ఇదే విధంగా కొనసాగించడం జరుగుతుంది. దానికన్నా ముందు కూడా కొనసాగించాం. ప్రతి 26కి ఏదో ఒక ప్రోగ్రామ్స్ లేక అప్పుడు చిర్రగోన అనేది ఉండేది. అప్పుడు చిర్రగోనతో స్టార్ట్ అయిన గేము ఇప్పుడు ఇదే విధంగా క్రికెట్ తోటి కంటిన్యూ అవుతుంది. దీనికి ప్రధానమైన ఉద్దేశం ఏంటంటే చిన్న పెద్ద తారతమ్యం లేకుండా అందరము కుల మతాలకు కానీ దేనికి వయసుకు సంబంధాలు లేకుండా అందరం కలిసి సామూహికంగా ఆడడం కోసమే ఇది స్టార్ట్ చేయడం జరిగింది. ఇందులో తండ్రి కొడుకులు కూడా కలిసి కూడా ఆడే అవకాశాలు దొరుకుతున్నాయి. అది దీన్ని దృష్టిలో పెట్టుకొని ఈ మ్యాచ్లు ప్రతి సంవత్సరం 26కు తప్పకుండా ఆడడం జరుగుతుంది. అదేవిధంగా ఈ మ్యాచ్లకు ప్రధానంగా దీనికి ఇన్ఛార్జీలు తీసుకొని కెప్టెన్లు, ఇన్ఛార్జీలు వీళ్ళందరూ ఒకే మాట మీద నిలబడి అందరూ సక్రమంగా పనిచేస్తూ వాళ్ళ కార్యక్రమాన్ని ఒడ్డెక్కిస్తున్నారు. వాళ్ళందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఇప్పుడు 7 టీములు వెళ్ళినాయి. ఒక్కొక్క టీంలో 15 మందితోటి 7 టీములు తయారు చేయడం, 7 టీముల మంది రావడం జరిగింది. ఇంకా కొంతమంది కాలేజీలు ఉండడం ద్వారా ఇంకొక 3-4 టీములు మాకు రెడీ అయ్యేది ఉండే. కానీ కొన్ని సంక్రాంతికి పెడితే కొంత సంక్రాంతికి పెట్టి కొంత ఇప్పుడు పెట్టేది ఉండే. సంక్రాంతికి మేము అందుబాటులో లేనందువలన సంక్రాంతి పెట్టలేకపోయినాం. ఈ ఫైనల్ది మాత్రం 26కి కంపల్సరీ 26కు గేమ్స్ మాత్రం 100% మేము కంటిన్యూ చేస్తున్నాం. అదేవిధంగా ఈ 7 క్యాప్టెన్లకు కూడా నేను కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. మేమంతా ఆడుకునేది కేవలం సర్కిల్ అంటే మంచితనం పెంచుకోవడం కోసమే ఆడుకుంటున్నాము. దీన్ని అందరికీ, ఈ క్యాప్టెన్లందరికీ నేను కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
అందరికీ నమస్కారం. ఈ గణతంత్ర దినోత్సవం సందర్భంగా ప్రతి సంవత్సరము వేంపల్లి గ్రామంలో అందరూ చిన్న వయసు నుంచి పెద్ద వయసుకు దాదాపు ఒక 15-16 సంవత్సరాల నుంచి 40-50 సంవత్సరాల మధ్య గల వయసు వారందరినీ కూడా తీసుకొని ఈ క్రికెట్ పోటీలు నిర్వహించడం అనేది మా ప్రస్తుత ఎంపీటీసీ గారి ఆధ్వర్యంలో జరుగుతుంది. దీనిని వారు దాదాపు ఒక 20 సంవత్సరాల నుంచి నిర్విరామంగా కొనసాగిస్తూ వస్తున్నారు. దీనివలన కుల మతాలకు కానీ పార్టీలకు కానీ చిన్న పెద్ద వయసు తారతమ్యం లేకుండా కూడా వారందరూ ఒకే దగ్గర చేరి వారి యొక్క అన్ని అనుభవాలను షేర్ చేసుకోవడం కానీ ఆటలో అందరూ సామూహికంగా ఆడడం కూడా కానీ జరుగుతుంది. దీన్ని మేము చాలా గొప్పగా అభినందిస్తున్నాం. వారికి కృతజ్ఞతలు తెలుపుతున్నాం ఎంపీటీసీ గారికి. Thank you.